Chilakada Dumpa తెలియని వారుండరు. శీతాకాలంలో విరివిగా లభించే ఈ దుంపల్లో ఎన్నో పోషకాలుంటాయంటున్నారు నిపుణులు. ఇవి క్యాన్సర్ను నివారించడంలో కీలక పాత్ర పోషిస్తాయంటున్నారు. అంతేకాదు, ఈ తియ్యని దుంపలతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. చిలగడ దుంపల్లో ఫైబర్, విటమిన్లు A, C, B six, potassium, manganese, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి వ్యాధులు రాకుండా చేస్తాయి, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి, పోషకాహార లోపం సమస్య రాకుండా చూస్తాయి. చిలగడ దుంపలలో బీటా కెరోటిన్ అధికంగా ఉంటుంది. ఇది శరీరంలోకి చేరిన తర్వాత విటమిన్ ఏగా మారుతుంది. ఇది కంటి చూపుని మెరుగుపరుస్తుంది. చిలగడ దుంపల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. జీర్ణశక్తిని మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. వీటిని తరచూ తీసుకోవటం వల్ల శరీరాన్ని ఉత్సాహంగా ఉంచడంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. బరువు తగ్గాలనుకునేవారు కూడా హ్యాపీగా ఈ చిలగడ దుంపల్ని తినొచ్చు. తీయగా ఉన్న వీటిలో షుగర్ని కంట్రోల్ చేసే సమ్మేళనాలు ఉంటాయని చెప్తున్నారు. చిలగడ దుంపల్లో ఉండే పొటాషియం హై బీపీని తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వీటిలో ఉండే యాంథోసైనిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు వాపులు, నొప్పుల్ని తగ్గిస్తాయి. చిలగడ దుంపల్ని చాలామంది నీటిలో ఉడకపెట్టుకుని తింటుంటారు. కానీ వీటిని నిప్పుల్లో కాల్చుకుని తినడం ఆరోగ్యానికి మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మైక్రో ఓవెన్లో కూడా చిలగడ దుంపల్ని కాల్చుకుని తినొచ్చు. చిలగడ దుంపల్లో ఉండే ఫ్రీ రాడికల్స్ క్యాన్సర్ను అడ్డుకుంటాయి. అలాగే మూత్రాశయం, పెద్ద ప్రేగు, కడుపు, రొమ్ములో పెరిగే క్యాన్సర్ కణాల పెరుగుదలని తగ్గిస్తాయని కొన్ని అధ్యయనాల్లో తేలింది. చిలగడ దుంపలను తినడం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఇది కేవలం మీ సమాచారం కోసం మాత్రమే. మీ ఆరోగ్య సమస్యల్ని బట్టి వైద్య నిపుణులను సంప్రదించాకే నిర్ణయం తీసుకోవాలి.